హాయ్ హలో వెల్కమ్ టు ప్రజల డబ్బులు వెచ్చించి చంద్రబాబు దాసస్ వెళ్ళింది ఎందుకు ఇటలీలో ముసాసిలిని ఉగండాలో గడాఫీకి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు తేడా లేదు నియంత్ర అందరికి పట్టిన గతే చంద్రబాబుకు పడుతుంది తప్పుడు కేసులు పెట్టడం అక్రమ అరెస్టులు చేయడం ద్వారా సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వ తప్పులను ప్రశ్నించకుండా చెయ్యాలనుకుంటున్నారు అని వైఎస్ఆర్ సిపి అధికార ప్రతినిధి గోరెంట్ల మాధవ్ అన్నారు ప్రజల డబ్బుతో ముప్పై కోట్ల రూపాయలను వెచ్చించిపోయినది మహారాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రుల మూతి నాగరీకమైనవాయా చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను నువ్వు ఈ రకమైన అరాచకాన్ని ఈ రకమైన సంస్కృతిని నువ్వు పులిష్టా పెట్టకపోతే ఇటలీలో ముస్సోనిని లేదా ఉగాండాలో గడాఫీకి పట్టిన గతే నీకు పడుతుంది నీకు కూడా పడుతుంది ఇటలీలో ముస్సోలినికి ఉగాండాలో గడాఫికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుకు ఏమీ తేడలేదు ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఈ గడాఫిని ముస్సోలిని ఆ రోజు ప్రజలు ఏ రకంగా ఏకమై తరిమినారో ఆ విధమైన గతే నీకు కూడా పట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే పోలీస్ స్టేషన్లలో తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు అక్రమంగా అరెస్టులు చేపిస్తున్నారు ఒక్కొక్కరి పైన ఇరవై కేసులు ఇరవై ఐదు కేసులు సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఏదైనా విమర్శ చేస్తే ఆ విమర్శించిన వారిపైన ఒక నలభై యాభై మందిపైన ఈ రాష్ట్రంలో ఇరవై నుంచి ఇరవై ఐదు కేసులను పెట్టి పోలీస్ స్టేషన్లకు ఎప్పుడంటే ఎప్పుడే తీసుకుని పై స్టేషన్ కూడా సక్రమంగా తీసుకుని పోకుండా స్టేషన్ పక్కన ఏదో పాడుపడిన ఉంటే ఆ బిల్డింగ్లలో వేసి వీళ్లను పెట్టరాని చిత్రహింసలన్నీ పెట్టి కొడుతున్న సంగతిని కూడా మనం గమనించాం హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ